హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. IR ప్రకటనకు డేట్ ఫిక్స్, ముప్పై శాతం IR టేబుల్ విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సి, పే రివిజ్డ్ కమిషన్ అంటే మన పే స్కేల్స్ని అయితే రివైజ్ చేస్తారన్నమాట. సో పెరుగుతున్న ధరలను ఆధారంగా చేసుకొని పే స్కేల్స్ను పెంచుతూ ఉంటారు రాష్ట్ర ప్రభుత్వం. సో అదే కేంద్ర ప్రభుత్వం అయితే పది సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీని సవరిస్తూ ఉంటుంది, అంటే పిఆర్సీని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది. మనకు పదకొండవ పిఆర్సీ అనేది రెండు వేల ఇరవై మూడు జూలైతోనే ముగిసిపోయింది. సో రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి సో పదకొండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూన్ నెలాఖరుకి ముగిసిపోతే, పన్నెండవ పిఆర్సీ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు జూలై నుంచి ఇంప్లిమెంట్ కావాల్సి ఉండగా ఇప్పుడు మనకు పంతొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపుగా ఇక్కడ మనకు పద్దెనిమిది నెలలు ఆలస్యమైంది. సో ఈ విధంగా పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఆలస్యం అయితే ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ కొంతమేర ఇచ్చేదాన్ని కొంత కొంత శాతం సో ఐఆర్ను పర్సంటేజ్తో అయితే మనము తీసుకుంటామన్నమాట. కాబట్టి ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ఇచ్చేదాన్ని IR అని అయితే అంటాము, మధ్యంతర భృతి. సో ఈ విధంగా IR అనేది ప్రకటిస్తూ ఉంటారు. IR వచ్చేసి మన యొక్క పేసిప్లో చూసుకున్నట్లయితే ఎర్నింగ్స్ సైడ్ ఉద్యోగులకు కానీ పెన్షనర్స్ కానీ సో బేసిక్ పే, అలాగే డిఏ, డిఆర్, వీటితో పాటుగా అలవెన్సెస్, వీటితో పాటుగా IR అనేది కూడా మనకు ప్రకటించినట్లయితే యాడ్ అవుతుందన్నమాట. IR అనేది తాత్కాలికంగా పిఆర్సీ వచ్చే వరకు ఉంటుంది. తర్వాత ఐఆర్ని తీసేసి పిఆర్సీ అంటే పే స్కేల్ని అయితే పెంచడం జరుగుతుంది. సో ఈ విధంగా పెంచితే పే స్కేలు పన్నెండవ పిఆర్సీలో దాదాపుగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఈ విధంగా బేసిక్ పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా IR అనేది ప్రస్తుతం ముప్పై శాతం ఇవ్వాలి అని అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. పెరిగిన ధరల ఆధారంగా చేసుకొని గత ప్రభుత్వ హయాంలోనే ఐఆర్ సంబంధించి ఉద్యమాలు జరిగాయి. అలాగే క్యాబినెట్ భేటీలు, మంత్రివర్గ సమావేశాలు జరిగాయన్నమాట. సో ఉద్యోగ సంఘాలతో ఫైనల్గా అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు సో మేము ఐఆర్ ప్రకటించము. సో గత లాస్ట్ ఇయర్ అండి, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఫైనల్గా జరిగినటువంటి మీటింగ్లో ఐఆర్ ఇవ్వలేము, డైరెక్ట్గా మేము పన్నెండవ పిఆర్సీని ఈ యొక్క టైం ప్రకారంగా అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రకటిస్తాము, ఇరవై నాలుగు నుంచి. సో ఈ యొక్క వన్ ఇయర్ ఏదైతే అరియర్స్ ఉంటాయో వాటిని విడతల వారీగా చెల్లిస్తాము అని చెప్పేసి ఫైనల్గా తెలియజేశారు. సో ఇప్పుడు ఉద్యోగ పెన్షనర్లు అప్పటికే ఒక సంవత్సరం ఆలస్యమైనటువంటి ఐఆర్ సో ఇంకా ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లంతా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోను ఒకసారి చూసుకోవచ్చు ఇక్కడ. సో కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోను అలాగే ఎన్నికల ప్రచారంలోనూ సో ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని తెలియజేయడంతో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు సో గంపగుత్తుగా కూటమి ప్రభుత్వానికి అభి సపోర్ట్ చేశారనమాట. సో కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు అవుతుందన్నమాట. సో ఈ తొమ్మిది నెలల్లో ఐఆర్ గురించి ఎక్కడే కానీ ప్రస్తావన తేలేదు. సో ఉద్యోగులకు మంచి ఐఆర్ ఇస్తాము అని తెలియజేసిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడే కానీ ఐఆర్ ప్రస్తావన తేకపోవడంతో ఉద్యోగ పెన్షనర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన నేపథ్యంలో ప్రభుత్వము స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఆఖరు లోపల ఉద్యోగ సంఘాలతో కలిసి భేటీ అయ్యి చర్చించి వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ పిఆర్సీ అండి. సో పిఆర్సీ ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ను నియమించి ముప్పై శాతం మేర మధ్యంతర భృతి ప్రకటించాలి అని అయితే కోరుతూ ఉన్నారు. కాబట్టి సో ఈ మేరకు ముప్పై శాతం మధ్యంతర భృతి అనేది మనకు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఈ ఉగాదికి జీవో రూపంలో జారీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల తాజా సమాచారం అండి. మరి కూటమి ప్రభుత్వం ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించినట్లయితే పే స్కేల్స్ ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. సో ఒకసారి పే స్లిప్స్ అయితే ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మార్చిలో గన మనకు ఈ నెలాఖరులో ఐఆర్ ప్రకటించినట్లయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పే స్లిప్లో యాడ్ అవుతుందన్నమాట ఐఆర్. సో మనకు ఎర్నింగ్స్ సైడు బేసిక్ పే అలాగే డిఏ డిఆర్. సో ప్రస్తుతం మనకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ ఉంది. అలాగే హెచ్ఆర్ఏ ఇది ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ ఐఆర్ అట్ థర్టీ పర్సెంట్ అని అయితే యాడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు ఐఆర్ థర్టీ పర్సెంట్ అనేది గ్రాస్లో కలిసిపోతుంది. ఆ విధంగా తద్వారా మనకు నెట్ అమౌంట్ అనేది గ్రాస్ అమౌంట్ పెరుగుతుంది. సో దాంట్లో డిడక్షన్స్ పోను నెట్ అమౌంట్ కూడా మనకు వచ్చే అమౌంట్లో గణనీయమైన పెరుగుదల అయితే ఉంటుంది. అదే డైరెక్ట్ పీఆర్సీ ఇంప్లిమెంట్ చేసినట్లయితే సో జీతాలు వచ్చేసి పే బేసిక్ వచ్చేసి దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైక్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ మేరకు ఎంత బేసిక్ వారికి ఎంత ఐఆర్ రూపంలో రానుందనే టేబుల్ అయితే ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ టేబుల్లో గమనించినట్లయితే బేసిక్ పే ఇరవై వేలు ఉన్నవారికి ప్రభుత్వం ఇరవై ఏడు శాతమే ఐఆర్ ఇచ్చినట్లయితే ఐదు వేల నాలుగు వందల రూపాయలు బేసిక్లో యాడ్ అవుతుంది, ఎర్నింగ్స్లో యాడ్ అవుతుంది అనమాట. అదే ఐఆర్ ఇరవై తొమ్మిది శాతం ఇచ్చినట్లయితే ఐదు వేల ఎనిమిది వందలు మనకు గ్రాస్ అమౌంట్లో యాడ్ అవుతుంది. అదే ఐఆర్ కనుక ఒకవేళ ముప్పై శాతం ఇచ్చినట్లయితే ఆరు వేల రూపాయలు ఈ యొక్క గ్రాస్ అమౌంట్లో యాడ్ అవుతుంది. తద్వారా నెట్ అమౌంట్ అనేది పెరుగుదల ఉంటుంది. ఇకపోతే చూసుకోవచ్చు ఈ టేబుల్లో ముప్పై వేల రెండు వందలు బేసిక్ పే ఉన్నవారికి గరిష్టంగా తొమ్మిది వేల అరవై రూపాయలు పెరుగుదల అయితే ఉంటుందన్నమాట బేసిక్లో, గ్రాస్ అమౌంట్లో. సో నలభై వేల నాలుగు వందలు బేసిక్ వారికి పన్నెండు వేల నూట ఇరవై రూపాయలు, నలభై ఐదు వేల ఎనిమిది వందలు బేసిక్ పే వారికి పదమూడు వేల ఏడు వందల నలభై రూపాయలు, యాభై మూడు వేల ఆరు వందలు బేసిక్ పే వారికి పదహారు వేల ఎనభై రూపాయలు, అదేవిధంగా అరవై రెండు వేలు బేసిక్ పే వారికి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు, అరవై తొమ్మిది వేల రెండు వందలు బేసిక్ పే వారికి ఇరవై వేల ఏడు వందల అరవై రూపాయలు, డెబ్బై ఏడు వేలు బేసిక్ పే వారికి ఇరవై మూడు వేల ఒక వంద గ్రాస్ అమౌంట్లో హైక్ అండి. ఇక ఎనభై నాలుగు వేల రూపాయలు ఎనభై నాలుగు వేల ఎనిమిది వందలు బేసిక్ పే వారికి ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే గ్రాస్ అమౌంట్లో హైక్ ఉండబోతుంది. ఇక తొంభై మూడు వేల రెండు వందల బేసిక్ పే వారికి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ డిఆర్ అనేది ఐఆర్ అనేది ఈ విధంగా పెరుగుతుందన్నమాట. సో ఈ అమౌంట్ వల్ల ఉద్యోగ పెన్షనర్లు ఆర్థికంగా కొద్ది కొద్ది గొప్ప ఊరట లభించే అవకాశం అయితే ఉండనుంది. మరి ఈ ఉగాదికి జీవో విడుదల అవుతుందని అయితే సమాచారం అండి. ఏదేమైనప్పుడు కూడా ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.